ముఖ్యంగా ఈరోజు రాజకీయ పార్టీలకు అతీతంగా బలిజ కులస్తులమందరం కడప నగరంలో చందు జనార్దన్ గారి అలాగే మా జొన్నారెడ్డి రామన్న గారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలల కాలం జరిగిందో, ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు పూర్తిగా గ్రేటర్ రాయలసీమ పరిధిలో బలిజలను అన్యాయం చేస్తున్నాయి. దీన్ని మేము ముక్త కంఠంతో అందరం రాజకీయ పార్టీలకు అతీతంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఏదైతే ఈరోజు ఈ అంశం మొదలుపెట్టారో, జీవో ఫైవ్ అనే ఒక తీసుకు జీవోని తీసుకొచ్చారో, ఆ జీవోను మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే కులస్తులు మా పెద్దలు చెప్పినట్టు గిరి కులస్తులు అయితేనేమి, దొమ్మర కులస్తులు అయితేనేమి, ఇతర సామాజిక వర్గాలు అయితేనేమి ఆ తీసుకొని వచ్చి మా బలిజ కులస్తుల్లో కలపడం తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే ఒక కులాన్ని వేరన్నా వాళ్లకు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించాలంటే ఆ డిబేట్ అనేది ఒకటి పెట్టాలా, చర్చ అనేది ఒకటి పెట్టి వాళ్ళ ఆలోచనలను వాళ్ళ కుల పెద్దలను సంప్రదించి దాన్ని చేర్చాలా. ఇలా ఏకపక్షంగా చేర్చడం అన్యాయం, చాలా అన్యాయం. అందులో గ్రేటర్ రాయలసీమ పరిధిలో గతంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, ఇక్కడ పరిస్థితులు బలిజ సామాజిక పరిస్థితులు గమనించి బలిజలు చాలా వెనుకబడి ఉన్నారని స్వయంగా అనంతపురం సభలో ఆయన చెప్పడం జరిగింది. మరి ఏది కూటమి ప్రభుత్వంలో నువ్వు ఒక ప్రధాన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు, మరి బలిజలకు న్యాయం చేసిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? ఈ గ్రేటర్ రాయలసీమ పరిధిలో బలిజలకు మీరు ఏదైనా మీ కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు ఇచ్చిన దాఖలాలు ఏదైనా ఉన్నాయా? ఏదైతే ఈబీసీ కింద ఐదు శాతం రిజర్వేషన్ అని మీరు గతంలో ఏదైతే చెప్పి మళ్ళీ కేంద్రానికి పంపించి మాకు కంటి తుడుపు చర్యలు చేపట్టారు. అది ఏదైనా ఈరోజు మీరు తీసుకున్న దాఖలాలు ఏమైనా ఉన్నాయా? కేవలం మా కులస్తులను అనగదొక్కేదానికి, బలిజ కులస్తులను అనగదొక్కేదానికి చేస్తున్న ప్రయత్నమే తప్ప ఇంకోటి కాదు. దీనికి అందరం మేము రాజకీయాలకు అతీతంగా గ్రేటర్ రాయలసీమ పరిధిలో బలిజలం అందరం కలిసి ఈ జీవోను పూర్తిగా వ్యతిరేకించుకునేంత వరకు పోరాటం కొనసాగిస్తాం. లేదంటే మా మా కన్నెర్రకు మీరు గురి కావాల్సి వస్తుందని మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాం.